మల్కాజ్గిరి పోలీస్ స్టేషన్ పరిధిలోని శ్రీ కృష్ణసాయి కాలనీకి చెందిన సమీర్ అనే పంతొమ్మిదేళ్ల యువకుడు మరో మైనర్ బాలునితో కలిసి ఔరంగాబాద్ నుంచి తక్కువ ధరకు గంజాయి తీసుకువచ్చి మల్కాజ్గిరిలోని గంజాయి బానిసలకు ఎక్కువ ధరకి అమ్ముతున్నాడు అనే సమాచారం అందడంతో మల్కాజ్గిరి పోలీసులు ఈరోజు తనిఖీలు చేపట్టారు. ఈ తనిఖీల్లో బాలాజీ ఫంక్షన్ హాల్ పక్కన ఉన్న ఖాళీ ప్రదేశంలో ఈ ఇద్దరు మైనర్లు గంజాయి అమ్ముతుండగా పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. వీరిద్దరి నుండి సుమారు పన్నెండు వందల గ్రాముల గంజాయి, ఒక సెల్ ఫోన్ ను స్వాధీనం చేసుకున్నారు. వీరు ఎవరికి అమ్ముతున్నారు అనే విషయంపై దర్యాప్తు చేస్తున్నట్లు మల్కాజ్గిరి సిఐ సత్యనారాయణ తెలిపారు.
మల్కాజ్గిరి పోలీస్ స్టేషన్ పరిధిలో శ్రీకృష్ణ సాయి నగర్ కాలనీలో నివాసం ఉంటున్న సమీర్ వాంగ్మేర్ అనేటువంటి వ్యక్తి మరొక మైనర్ బాలునితో కలిసి ఔరంగాబాద్ వెళ్ళి అక్కడి నుంచి తక్కువ ధరకు గాంజాయి తీసుకొని వచ్చి ఇక్కడ ఎక్కువ ధరకు అమ్ముతున్నాడు అమ్ముతున్నాడనే సమాచారం మేరకు మేము పోలీసులు వెళ్ళి ఈరోజు తనిఖీ చేయగా బాలాజీ ఫంక్షన్ హాల్ పక్కనటువంటి ఖాళీ ప్రదేశంలో అతను మరియు మైనర్ బాలుడు గాంజాయి అమ్ముతూ పట్టుబడడం జరిగింది. వారి వద్ద నుంచి పన్నెండు వందల గ్రాముల గంజాయిని మరియు ఒక సెల్ ఫోన్ని స్వాధీనం చేసుకొని ఈరోజు జ్యుడిషియల్ రిమాండ్ పంపించడం జరుగుతుంది.